నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ శనివారం ఒక ఐదు గంటల పాటు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వంలో రవాణా ఎన్ఫో రవాణా అలాగే ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ మంత్రిగా ఉన్న కైలాష్ గెహ్లాట్ని విచారించింది. ఐదు గంటల పాటు విచారించి, అంటే ఇతన్ని విచారణకి ఎందుకు రమ్మన్నారంటే ఆ పాలసీ తయారీకి సంబంధించి ఏర్పాటు చేసిన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లో he is one of the members. So వాళ్ళని వా ఈ పాలసీలో భాగస్వాములుగా ఉన్న ఇతన్ని పిలిచి అడిగిన ఇది ఏమిటంటే, అసలు ఈ పాలసీ ఎట్లా ఫ్రేమ్ చేశారు, ఎందుకు ఫ్రేమ్ చేశారు, అంటే what is the aim of the this policy, that is one. Second is how it will benefit the public. Third one is how the policy decision benefit the party. So all these type of questions are being faced by Gehlot. అతను కూడా దీని నుంచి బయటకు వచ్చిన తర్వాత, విచారణ నుంచి బయటకు వచ్చిన తర్వాత, నేను గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో సభ్యుడిగా ఉన్నాను కనుక నన్ను పిలిచి మాట్లాడారు, దానికి వేరే ఇదేం లేదు. They ask me several questions, నేను వాటన్నిటికీ సమాధానం చెప్పాను అని చాలా ఓపెన్గానే ఆయన చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఏమైంది, ఆల్రెడీ దీంట్లోనే అదే పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన ఇద్దరు ఆల్రెడీ లోపల ఉన్నారు. సంజయ్ సింగ్ ఆల్రెడీ లోపల ఉన్నాడు, అలాగే మనీష్ సిసోడియా లోపల ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన వాళ్ళే. ఇప్పుడు మూడోది ఆల్రెడీ దీంట్లో ఈ మధ్యనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు అదుపులోకి తీసుకుని, ఇంకా జైలుకి వెళ్ళలేదు ఆయన, అదుపులోకి తీసుకున్న ఇంకొక మనిషి ఎవరు అంటే కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్, చీ చీఫ్ ఢిల్లీ చీఫ్ మినిస్టర్, అట్లాగే is national convener of Aam Aadmi Party. So అంటే ఏమైంది, ఇది ముగ్గురు నుంచి నలుగురికి వచ్చింది ఆ పార్టీలోనే. ఆల్రెడీ మన రాష్ట్రం నుంచి మనకు తెలుసున్న కవిత, భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ అండ్ కేసీఆర్ కూతురు, ఆల్రెడీ వీళ్ళు ముగ్గురు అయిపోయారు, నలుగురు అయిపోయారు. ఇప్పుడు ఇంకెవరు వస్తారు ఇంకా తెలియట్లేదు, బట్ ష్యూర్గా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తున్నారు. అండ్ ఇతను ఇచ్చిన కైలాష్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా, ఆర్ కైలాష్ చెప్పిన సమాధానాల ఆధారంగా ఆల్రెడీ తమ వద్ద ఉన్న సమాచారాన్ని కోరిలేట్ చేసుకుని ఇంకా ఎవరి రోలు ఎంత ఉంటుంది ఏమిటి అనే దాని మీద ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరింత ఫోకస్ అయిపోతుంది. And where it will lead అనేది ఇంకా స్పష్టమైన సమాచారం లేదు. కానీ మరికొంతమందికి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది అనేది ఒక సమాచారం. ఎందుకంటే లా అంటే I think వారం క్రితం అనుకుంటా, వారం క్రితం చండీగఢ్లో ఒక ఇరవై చోట్ల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు చేసింది, కొంత సమాచారం సేకరించింది. అయితే ఆ సమాచార సేకరణ ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు కనుక they are waiting to get some more information. Once that information was was also received reached, అప్పుడు ఏమవుతుందంటే they will spread the dragnet. మరికొంతమంది ఈ పరిధిలోకి, ఈ కేసులోకి లింక్ కాబోతున్నారు అనేది వస్తున్న వార్తలు. సో ఇప్పుడు ఎవరు ఎలాగ ఇదవుతారు అనేది తెలియదు, కానీ గెహ్లాట్ ఇచ్చిన సమాచారం కారణంగా దీన్ని సరిపోల్చి చూసుకున్న తర్వాత మరికొంతమంది కూడా నోటీసులు వస్తాయనేది వార్తలు వస్తున్నాయి. Let us wait and see. Me Avadhani.